Welcome to nine K M S news T V.
ప్రభుత్వ విప్ Vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి,
కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాల్లో భాగంగా మనకొండూర్ అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ డీసీసీ అధ్యక్షులు, మనకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ అది శ్రీనివాస్ మనకొండూర్ మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ అరెపల్లి మోహన్ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ పురుమల్ల శ్రీనివాస్ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ వొడితల ప్రణవ్, మాజీ ఎమ్మెల్యే కోడూరి రవీందర్ గౌడ్ డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు ఆరపల్లి మోహన్ గారికి, కోడూరు సత్యనారాయణ గౌడ్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు వెలిచాల రాజేందర్ గారికి, కరీంనగర్ పోటీ చేసిన అభ్యర్థి పురుమల్ల శ్రీనివాస్ గారికి, ఇంతకుముందు మాట్లాడి వెళ్ళినటువంటి హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రణవ్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అందరికంటే ముఖ్యంగా ఈరోజు మానకొండూరులో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడినటువంటి మానకొండూరు నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
రాబోవు పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన గౌరవనీయులు శ్రీ వెలిచాల రాజేందర్ రావు భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మీ అందరి కృషితోటి ఇలా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ముప్పై రెండు వేల మెజార్టీతో గెలిచినారు.
ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వివిధ మండలాల అధ్యక్షులు మరియు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇవాళ ఒక మాట, మీరు ఊర్లల్లో మూడు వందల పదహారు బూతులు ఉన్నాయి మానకొండూరు. ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, మాజీ శాసనసభ్యులు ఆరపల్లి మోహన్ గారికి, కోడూరు సత్యనారాయణ గౌడ్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు వెలిచాల రాజేందర్ గారికి, కరీంనగర్ పోటీ చేసిన అభ్యర్థి పురుమల్ల శ్రీనివాస్ గారికి, ఇంతకుముందు మాట్లాడి వెళ్ళినటువంటి హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రణవ్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అందరికంటే ముఖ్యంగా ఈరోజు మానకొండూరులో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడినటువంటి మానకొండూరు నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరి కృషితోటి ఇలా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ముప్పై రెండు వేల మెజార్టీతో గెలిచినారు.
ఇవాళ ఒక మాట, మీరు ఊర్లల్లో మూడు వందల పదహారు బూతులు ఉన్నాయి మానకొండూరులో. మూడు వందల పదహారు బూతులకు సంబంధించి మీరు మీరే ఒక్కసారి మీ గ్రామాల్లో మీ బూత్ స్థాయి నాయకత్వం కూర్చొని మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా మెజారిటీ తేవాలనేటువంటి లక్ష్యం నిర్ణయించుకోండి. నేను గౌరవ ఎమ్మెల్యే గారిని అడిగిన, మొన్న శాసనసభ గెలిచినప్పుడు మనం శాసనసభ గెలిచి ఉండొచ్చు, మూడు వందల పదహారు బూతుల్లో ఎన్ని మెజారిటీ వచ్చినాయని అడిగినాం. దాదాపు రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై బూతులలో వచ్చినాయి. నా దగ్గర కూడా నేను మూడు వందల నాలుగు బూతుల్లో నలభై బూతులలో మెజార్టీ రాలే, రెండు వందల అరవై ఐదు బూతులలో మెజార్టీ వచ్చింది. ఇప్పుడు ఒకటే లక్ష్యం, పక్కా మూడు వందల పదహారు బూతుల మెజార్టీ తేవాలని నిర్ణయం తీసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకు ఈ లక్ష్యం అంటే ఇలా మీకు అండగా శాసనసభ్యుడు ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మనం ధైర్యంగా ఊర్లో పోతే ఇలా మూడు పార్టీల నాయకులు పోతారు. భారతీయ జనతా పార్టీ పదేళ్లల్లా తెలంగాణకి ఏం చేసింది, మన పార్లమెంట్ నియోజకవర్గానికి మన అభ్యర్థి ఏం చేసిండు, మన శాసనసభ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా ఏమొచ్చింది, మన మండలానికి ఏమొచ్చింది, మన గ్రామానికి ఏమొచ్చింది చర్చ చేస్తే అసలు పార్లమెంటు ఐదేళ్లు ప్రాతినిధ్యం వహించినటువంటి అభ్యర్థి కనీసం గ్రామాలకు కూడా రాని మాట వాస్తవమా కాదా చెప్పమని అడుగుతాను. ఎలా ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు దాదాపు అన్ని గ్రామాలు ప్రతి కార్యక్రమం ఐదేళ్లలో మేము చుట్టూ తిరిగి రాగలిగినాం. ఇవాళ ఈ పార్లమెంటు సభ్యుడు ఐదు సంవత్సరాల గ్రామానికి ముందు చెప్పినాడు మా పర్లపల్లి పోలంపల్లి మిత్రుడు, అంత పెద్ద గ్రామానికి కూడా పోలంపల్లి గ్రామం లాంటి గ్రామానికి కూడా పోకపోతే ఆ పార్లమెంటు సభ్యుడు ఎక్కడ మండల కేంద్రాలకు కూడా ఐదు సంవత్సరాలు రానటువంటి పరిస్థితి ఇలా ఉంది. మీకు ధైర్యం ఉంది, చర్చ చేయండి. భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, ఈ రాష్ట్రానికి ఏం జరిగింది, ఈ గ్రామానికి ఏం జరిగిందని చర్చ చేసే విధంగా భారతీయ జనతా పార్టీని నాకౌట్ల ఎక్కడ కార్యకర్త మేము ఇది చేసినామని చెప్పుకునే ధైర్యం లేకుండా ఓడించేటువంటి గ్రామంలో మీ బూతుల్నే ఓడగొట్టగలుగుతారు. టీఆర్ఎస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఆయన కూడా ఎంపీ ఉన్నాడు వినోద్ కుమార్ గారు. ఏమనుకోవద్దు దూరం, ఓన్లీ కొంతమందికి మాత్రమే పరిమితమై అసలు ఈ జిల్లా కానటువంటి వ్యక్తి కనీసం సిగ్గుండాలి కదా ఇక్కడికి వచ్చి పోటీ చేయడానికి అని అడుగుతా ఉన్నాను నేను. ఆయన ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏ ముఖం పెట్టుకున్నట్లు అడుగుతా ఉన్నాడు. ప్లానింగ్ బోర్డు చైర్మన్ ఐదేళ్ళు ఉంటివి, ఎంపీకి ఐదేళ్ళు ఉంటివి, పదేళ్ళు నీ ప్రభుత్వం అధికారం ఉన్నది, ఎవరికి ఏం చేసినావు చెప్పి, జిల్లాకు ఎక్కడేం చేసినావు చెప్పు. పార్లమెంటులో వినోదన్న గలం కావాలట, రా పార్లమెంట్లో నువ్వేం మాట్లాడలేవో మేమేం మాట్లాడలేవో బహిరంగ చర్చకి ఇక్కడనే ఇక్కడనే మేము సిద్ధమనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. ఆ ధైర్యం తీసుకోండి ఊర్లలో. ఇలా మీరు రెండు పార్టీలను మల్ల యుద్ధంలో ఏ విధంగా అయితే నాకౌడు కొడతామో ఆ విధంగా గ్రామ స్థాయిలో బూత్ స్థాయిలో వాళ్ళ కార్యక్రమాలు ఏమీ లేవని బల్ల గుద్ది నాకౌడు కొట్టే విధంగా మీరు మీ కార్యక్రమం ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి వస్తే ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనం చెప్పిన ప్రతి మాట అమలు చేసిన వీళ్ళ
పెట్టింది. మూడు సంవత్సరాలు కాకపోతే మీరు ఎన్నికల బాండ్లు కొనకూడదు, మీరు అర్హులు కారు, మీకు ఇంత పర్సంటేజే కొనాలని. అంటే మూడు సంవత్సరాల వయసు కాకపోయినా, ఆ సంస్థ పెట్టకపోయినా ఎన్నికల బాండ్లు కొన్నది. ఏ ఉద్దేశంతో కొన్నది? అటువంటివి ఇరవై సంస్థలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అవినీతిమయం చేసినాడు ఈరోజు, అవినీతిని లైసెన్స్ చేసినారు, అవినీతిని ప్రోత్సహించినాడు ఈరోజు. శరత్ చంద్రారెడ్డికి బెయిల్ కావాలంటే ఐదు వందల కోట్ల ఎన్నికల బాండ్లు కొను అన్నారు. అక్కడ డిఎల్ఎఫ్ సంస్థ నీ సంస్థ క్లీన్ చిట్ ఇవ్వాలంటే రెండు వందల డెబ్బై కోట్లు కొను, నువ్వు ఈరోజు నీకు బెయిల్ ఇప్పిస్తాం, నీ క్లీన్ చిట్ ఇప్పిస్తామని. అంటే ఇటువంటి సమస్యలను ప్రోత్సహించి ఎన్నికల బాండ్ల లోపల రూ వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఈయన అవినీతిని రూపుమాపుతాడు. ఈయన నల్లధనాన్ని పట్టుకొస్తానన్న పోజులు కొట్టిన మాస్టర్ మరి నల్లధనం తీసుకొచ్చిండా? నోట్ల రద్దుతో పోలా నో నల్లధనం రద్దు అయిపోతుంది అన్నాడు. మరి చేసినాడా? ఇవన్నీ ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఈ ఎన్నికల లోపల రాముణ్ణి పట్టుకొచ్చినాడు. రామరాజ్యం అంటే ఇట్లనే ఉంటుందా? మోసం చేసుడా, అవినీతి చేసుడా, లేకపోతే రామరాజ్యం అంటే రాష్ట్రాలను కూల్చుడా? ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. బీజేపీ పరిపాలన ఏమాత్రం కూడా ఈ దేశానికి సరిపోదు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నది, రాజ్యాంగాన్ని నాశనం చేస్తూ ఉన్నది. కాబట్టి మీరు రాజ్యాంగ పరిరక్షణకు ప్రజాస్వామ్యవాదులంతా ఏకమై రాబోయే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు మీద ఓటేసి మీరందరూ కూడా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాలాతీతమైంది, మన నాయకుడు మాట్లాడాల్సింది ఉన్నది. కాబట్టి మీరు ఒక్కరొక్కరుగా ఈ రోజు నుండే మనం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తా ఉన్నాం మన నియోజకవర్గంలో, మన జిల్లాలో, మన పార్లమెంట్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో. కాబట్టి అందరూ కూడా కార్యోన్ముఖులై నిజంగానే నేను ఈసారి ఒక పట్టుదలతో పోయిన ఎన్నికల్లో ఒక నర మన దుర్మార్గుని ఒక నియంత్రణ చంపేస్తాం, ఒక నియంత్రణ బొందబెట్టాం, మళ్ళొక నియంత ఒక డిక్టేటర్ అక్కడ ఉన్నాడు, ఆయన్ను కూడా బొందబెట్టాలంటే మీరందరూ కూడా నడుం బిగించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి అన్నలు, కార్యకర్తలు మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాబోయే ఎన్నికల లోపల ఈ యొక్క డిక్టేటర్ని, నియంతని మనం బొందబెట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి గెలిపించడానికి సిద్ధంగా ఉండి పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తూ, ఇప్పుడు మన నాయకులు మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముఖ్య అతిథి మన తెలంగాణ పోరాట బిడ్డ, మంత్రివర్యులు, మన డాషింగ్ అండ్ డైనమిక్ పొన్నం ప్రభాకర్.
గౌరవనీయులు ఆది సీనన్న గారికి, మిత్రులు ఎమ్మెల్యే మానకొండూర్ డిసిసి ప్రెసిడెంట్ సత్తన్న గారికి, ఎక్స్ ఎమ్మెల్యే కోడూరు సత్యనారాయణ గౌడ్ గారికి, ఎక్స్ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారికి, డయాస్ మీద ఉన్న ప్రజాప్రతినిధులు అందరికీ, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్లందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ముఖ్యంగా మీరు సైనికుల్లాగా బీఆర్ఎస్ హటావ్ తెలంగాణకు బచావ్ అనే నినాదం ఎత్తుకొని బీఆర్ఎస్ను బొందబెట్టిన మీ సైనికులందరికీ నా వందనాలు. ఈరోజు ఈ సన్నాహక మీటింగ్ పెట్టిన కారణం ఏంటంటే, ఇది కొంచెం ముందుగా జరిగేది ఉండే, వారం పది రోజుల ముందు. మన అదృష్టమో ఏంటో కానీ మనకు number one T twenty player మన మధ్యలో ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు. హైకమాండ్ అది ఆలోచించుకొని వీళ్ళకొక వారం రోజులు లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఏదైతుందో నిర్ణయం పెండింగ్ పెట్టి T twenty best batsmen Virat Kohli మనతోనే ఉన్నారు కాబట్టి ఇంకా ప్రకటించలేదు అభ్యర్థిని. కానీ నన్ను వాళ్ళు కన్సిడరేషన్లో పెట్టినందుకు నేను కృతజ్ఞుణ్ణి. కాంగ్రెస్ పార్టీలో చాలామంది అభ్యర్థులు అప్లై చేసిన వాళ్ళు కొంతమంది, అప్లై చేయకుండా తర్వాత ఆశించిన వాళ్ళు కూడా చాలామంది అర్హులు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రవీణ్ రెడ్డి గారు నాకు మంచి మిత్రుడు, సౌమ్యుడు, ఆయన కూడా అర్హుడే, ఎక్స్ ఎమ్మెల్యే. అలాగే తీన్మార్ మల్లన్న గారు బలహీన వర్గాలకు చెందిన ఆయన, ఆయన అర్హుడే. వీళ్ళు కాకుండా కూడా ఇంకా కొంతమంది అప్లికెంట్స్ కూడా అర్హులే. కాంగ్రెస్ పార్టీ త్వరలోనే ఒకరోజు రెండు రోజులల్లా నిర్ణయం తీసుకుంటుందని భావిస్తున్నాను. ఏ క్యాండిడేట్కి ఇచ్చినా మీరు సైనికుల్లాగా ఎలాగైతే అసెంబ్లీ ఎలక్షన్లో పనిచేసి బీఆర్ఎస్ను బొందబెట్టినారో, ఇప్పుడు కూడా ఒక నినాదంతో బీజేపీ హటావ్ భారత్ బచావ్ అనే నినాదంతో ముందుకు పోయి ఖచ్చితంగా బీజేపీని బొందబెట్టాల్సిన అవసరం వచ్చింది. భారతదేశంలో ఈరోజు జరిగే పరిణామాలు చూస్తే ఎంత దుఃఖం వస్తుందంటే, ప్రజాస్వామ్యం మొత్తం చచ్చిపోయింది.
ప్రైస్ రైజ్ ఎన్నడూ లేని.
ఆది సీనన్న గారికి, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మాజీ ఇన్ఛార్జ్ పురమల్ల సీనన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ అన్న గారికి, అదేవిధంగా కరీంనగర్ నాతో పాటు అనుబంధ సంఘాల అధ్యక్షులకి, మానకొండూరు నియోజకవర్గంలోని మండల అధ్యక్షులకి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకి, ముఖ్య నాయకులకి, అదేవిధంగా వివిధ అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది చాలామంది వక్తలు చెప్పిండ్రు. ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి గారైన రాజేంద్రరావు గారి గురించి నేను ఒక రెండు విషయాలు చెప్తాను. రాజేంద్రరావు గారు వారిది మా సొంత గ్రామం గుంటి గోపాలరావుపేట, మా గ్రామ వాస్తవ్యుడు. వాళ్ళ తండ్రి గారైన జగపతిరావు గారు నాలాగనే సర్పంచ్గా చేసిండ్రు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిండ్రు, ఎమ్మెల్సీగా చేసిండ్రు. వాళ్ళ ఉన్న పీరియడ్లో ఎవరైనా ఆపద ఉండి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాళ్ళు సాయం చేసేవాళ్ళు. తన వాళ్ళ తండ్రి గారు ఉన్న హయాంలో చాలా మందికి ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టించిన దాఖలాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ మనమళ్ళు మనవరాలు కూడా గుర్తు చేసుకునే దాఖలాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబం ఎప్పుడైనా ఎవరికైనా అండగా ఉన్నది, ఆపద ఉన్నది అంటే వాళ్ళు ఎప్పుడు నేనున్నా అని వచ్చే కుటుంబం. ఇప్పుడు అన్నని మనమందరం పరిచయం చేసుకోవాలి కాబట్టి నా సొంత గ్రామం అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. మా గ్రామం వాళ్ళ తండ్రి గారు నాలాగానే సర్పంచ్గానే చేసింది, చేసి ఎదిగిన వ్యక్తి. మాకందరికీ కూడా అనుబంధం ఉంది అన్న వాళ్ళతో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టుగా అదేవిధంగా మనం డోర్ టు డోర్ గడప గడప మన కాంగ్రెస్ గ్యారంటీలను తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా చాలా ఉంది. అందులో మా మహిళలకు ఎక్కువ ఉంది. ఇచ్చే ఉచిత బస్సు కానివ్వండి, ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి, రెండు వందల యూనిట్ల విద్యుత్ కానివ్వండి, ఇట్లా ఏమి మనం అమలు చేసిన ప్రతి పథకాన్ని కూడా గడప గడప తీసుకెళ్ళి నాలుగు నెలల కింద మనం ఏ విధంగా అయితే కష్టపడ్డామో ఇప్పుడు కూడా ఉంది. కానీ మనం పట్టు అన్న పొన్నం ప్రభాకర్ గారు కానీ, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆదిశీనన్న వీళ్ళందరూ కూడా మనందరి మద్దతుతో మన రాజేంద్ర అన్న గారికి మంచి భారీ మెజార్టీ మన మానకొండూరు నియోజకవర్గం నుంచి రావాలని మీ అందరికీ కూడా అంటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక్కసారి కష్టపడి మా గ్రామ వాస్తవ్యాన్ని గెలిపించాలని ఈ
కార్యకర్తల సమావేశం మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రమణారెడ్డి గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఆదిశీల్ అన్న గారికి మరియు స్థానిక శాసనసభ్యులు అన్నగారు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారికి, అన్నగారి వీళ్ళ నాన్నగారు స్థానిక ఇప్పుడు ఇంతకుముందు కరీంనగర్ అసెంబ్లీ ఉన్నప్పుడు మానకొండూరు, తిమ్మాపూర్ మండలాలు ఉన్న విషయం మీ అందరికీ తెలిసే. అన్నగారు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిగా తొంభై నాలుగు వరకు స్థానిక శాసనసభ్యులుగా ఉండే జగపతిరావు గారి వారసులైన రాజేందర్ రావు గారికి అన్ని వర్గాల ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని. ఇప్పుడు రెండు వర్గ రెండు పార్టీల మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో ఒక దిక్కు అవినీతి, రెండు మతాల మధ్య, రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టే పార్టీ ఒకటి, ఇంకోవైపు భారత్ జో నఫరత్ జో చోడో భారత్ జోడో అన్న నినాదంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రతి నాయకులు, కార్యకర్త అందరూ మన వెలిచాల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మైనారిటీ పక్షాన కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రమణారెడ్డి గారికి కృతజ్ఞతలు. జై.